ఈరోజు సూర్యుడు సూర్యుడిలా లేడండి. ఇప్పుడు ఇప్పుడు కొంచెం ఆ గ్లో వస్తుంది, గ్లామర్ వస్తుంది. కానీ అప్పటి నుంచి వెన్నెల చంద్రుడిలాగే ఉన్నాడు. ఒక ట్వంటీ మినిట్స్ అవుతుంది సూర్యోదయం అయ్యి. సో ఎంత నిర్మలంగా నాకు నాకు ఈ లోకంతో పని లేదు అన్నట్టుగానే ఉన్నాడు చూడండి. ఇప్పుడు కూడా అలాగే ఉన్నాడు. నాకైతే కెమెరాలో కొంచెం షైనింగ్ కనబడుతుంది, కానీ చాలా పున్నమి వెన్నెల చంద్రుడు ఎలా ఉంటాడు చూడండి, అలాగే ఉన్నాడు. ఎంత అందంగా ఉన్నాడు చూడండి సూర్యుడు. ఇంకా మరి మనకేమో తను రాకపోతే మన పనులేమో కావు కదా. సో నువ్వు కొంచెం మోటివేషన్ తెచ్చుకోవయ్యా, నీ వెలుతుర్ని మాకు ప్రసాదించు, నువ్వు వస్తేనే మాకు పనులవుతాయి. అర్థమవుతుందా? ఓయ్ నిన్నే అడిగేది, కొంచెం పైకి వచ్చేసేయ్ మంచిగా.